Hello everyone, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మనం ఈ వీడియోలో కార్తీక పౌర్ణమి రోజు నేను ఎలా సెలబ్రేట్ చేసుకున్నానో మీకు చూపించబోతున్నాను. సో ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఎండ్ వరకు అందరూ చూడండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే please subscribe to our channel. So Karthika Pournami రోజు నేనైతే తెల్లవారుజామునే లేచానండి. ఒక 4 o'clockకి లేచాను. బయట కూడా చాలా చల్లగా ఉంది. అలాగే ఆకాశంలో పూర్తి చంద్రుడు ప్రకాశిస్తున్నాడు. ఆ వెలుగు మా ఇంటి గుండా వచ్చి మనసుకి శాంతిని కలిగించింది. ఉసిరికాయలను నేను ముందుగానే నీటిలో నానబెట్టానండి. ఆ నీటితో స్నానం చేయడం వల్ల ఎంతో పవిత్రమని నమ్ముతుంటారు కాబట్టి అలా ఉసిరికాయలతో స్నానం చేశాము. అలాగే ఆ నీరు మన శరీరానికి చల్లదనం, మనసుకి స్వాంతన ఇస్తుంది అని నమ్ముతారు. అలాగే స్నానమైన తర్వాత కొత్త బట్టలు వేసుకొని పూజకు రెడీ అయిపోయాను. అలాగే పూజ గదిని కూడా అలంకరణ చేసుకొని పెట్టాను. పూజా మండపాన్ని ముందు రోజే నేను శుభ్రం చేసుకున్నాను. అలాగే పసుపు కుంకుమతో స్వస్తికి వేసి, అలాగే పూలు, ఆకులు, మామిడాకులతో, పూలతో కూడా నేను అలంకరణ చేసుకున్నాను. ఇప్పుడు తులసి కోట దగ్గర అలంకరణ చేసుకొని పసుపు కుంకుమ వేసిన తర్వాత ఉసిరికాయలకి బొట్లు పెట్టేసి, ఇలా తమలపాకులను పెట్టి వాటిపైన ఒత్తులను పెట్టేసి, దీపంలో 365 ఒత్తులు పెట్టేసి ముందుగానే నానబెట్టాను. అలాగే కొద్దిగా పైన కూడా ఆయిల్ నూనె వేసేసి ఇలా పూలతో అలంకరణ చేసుకున్న తర్వాత పైన కొద్దిగా కర్పూరం ఇలా వేసినట్లయితే మనకి ఈజీగా దీపం వెలిగించుకోవడానికి వీలవుతుంది. ఇలా ఒక అగరబత్తీతో దీపాలు వెలిగించుకోవడం అనేది జరిగింది. ఇలా వత్తి పెట్టి నేను ఒక ఉసిరి చెట్టు కొమ్మను కూడా, ఉసిరి కొమ్మను కూడా ఇక్కడ తీసుకొచ్చాను. ఈ దీపం వెలిగిన వెంటనే ఒక ఆధ్యాత్మిక శాంతి, అలాగే కాంతి అనేది మన పరిసరాలను కమ్ముకుంటుంది. ఆ పున్నమి చంద్రుని కాంతిలో ఆ తులసి చెట్టుకు, అలాగే ఉసిరి చెట్టుకు దీపం ఇలా వెలిగించినట్లప్పుడు చాలా బాగా అనిపించింది. ఒక చెట్టు కింద కూర్చొని ఎలా చేస్తే మనకి ఫీలింగ్ వస్తుందో అలా ఇంట్లో కూడా చేసిన ఫీలింగ్ నాకు వచ్చింది. అలాగే బనానాని నేను సమర్పించాను. ఆ తర్వాత మేము గుడికి వెళ్ళడం జరిగింది. శివాలయంకి వెళ్ళి సేమ్ అదే ప్రాసెస్లో తమలపాకు పైన ఉసిరి దీపాలు పెట్టేసి ఫ్యామిలీ మెంబర్స్ మేము నలుగురం కలిపి కూడా ఇలా ఉసిరికాయ దీపాలు అలాగే 365 ఒత్తులను వెలిగించడం జరిగింది. సో మామూలుగా ఏం చేస్తారంటే అందరూ ఫ్యామిలీ మెంబర్స్ ఎంతమంది ఉంటారో అలా వెలిగించడం అనేది జరుగుతుంది. ఇక్కడ టెంపుల్కి వెళ్ళేసరికి కొద్దిగా సూర్యోదయం మొదలైంది. ఆ గోపురం కూడా చాలా అందంగా బంగారంలా మెరిసిపోతుంది. అలాగే అందరూ శివాభిషేకం చేస్తున్నారు. అలాగే చాలామంది కార్తీక దీపాలు వెలిగించడానికి వచ్చారు. సో మనం చూడొచ్చు, టెంపుల్ కూడా చాలామంది భక్తులతో కిటకిటలాడిపోతుంది. ఇలా కొబ్బరికాయ కొట్టేసి నైవేద్యం సమర్పించుకున్నాము. అలాగే దీపం వెలిగించిన తర్వాత హారతి కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఆ టెంపుల్లో గంటల శబ్దం, దీపాల వెలుగు, మంత్రాల ధ్వని ఇవన్నీ మనకు ఒక దివ్యమైన అనుభవాన్ని ఇస్తాయి. ఆలయ ప్రాంగణంలో మనకి గాలి కూడా చాలా పవిత్రంగా అనిపిస్తుంది. ఇక్కడ చూడొచ్చు మనం ఎంతమంది, చాలామంది ఇక్కడ ఒక వరుసలా కూర్చొని, కొంతమంది రావి చెట్టుకి, కొంతమంది ఉసిరి చెట్టుకు, అలాగే కొంతమంది వచ్చేసి శివాలయం చుట్టూ కూడా ఇలా దీపాలు వెలిగించడం జరిగింది. అలాగే ఆ తర్వాత మేము అభిషేకంలో కూడా పాల్గొన్నాం. అది చెప్పలేనంత ఆనందం కలిగింది అభిషేకం చేస్తుంటే శివాలయంలో. ఎంతో పుణ్యం చేసుకున్నామేమో అని అనిపించింది. ఫస్ట్ పాలతో అభిషేకం చేసాము, తర్వాత పెరుగు, చక్కెర, తేనె ఇలా అభిషేకం చేసాము. సో అభిషేకం చేస్తున్నంతసేపు కూడా చాలా డివోషనల్ ఫీలింగ్ అనిపించింది. సో ఆ శివయ్య మమ్మల్ని కరుణించాడు, మాకు ఈ అవకాశం కలిగించాడు అభిషేకంలో పాల్గొని అని అనిపించింది. సో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా చాలామంది ఈ అభిషేకంలో పాల్గొనడం అనేది చాలా బాగా అనిపించింది. ఇలా శివయ్యకు అభిషేకాలు చేసిన తర్వాత నీళ్ళతో, గంగాజలంతో కూడా మేము అభిషేకం చేయడం అనేది చాలా బాగా జరిగింది. అలాగే పక్కనే ఉన్న అయ్యప్ప టెంపుల్ కూడా వెళ్ళాము. అయ్యప్ప మందిరం కూడా వెళ్ళేసి దర్శనం చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత మేము ఈవినింగ్ జ్వాలా తోరణం కూడా దర్శించుకోవడం జరిగింది. ఇలా అందరూ కూడా జ్వాలా తోరణం కింద నుండి వెళ్ళడం అనేది చాలా బాగా అనిపించింది. ఇలా చేస్తే మనకి ఎలాంటి పాపాలున్నా తొలగిపోతాయని ఒక భక్తుల విశ్వాసం. ఇంకా అలంకరణ కూడా శివయ్య అలంకరణ చాలా బాగా చేశారు.
సాయంకాలం వచ్చేసరికి జ్వాలాతోరణం అయిన తర్వాత శివుడికి స్పెషల్ అలంకరణ చేశారు. అసలు రెండు కళ్ళు సరిపోలేదు చూడడానికి. ఇలా పల్లకిలో దేవుణ్ణి ఊరేగించి ఆ తర్వాత గుడిలోకి తీసుకెళ్లడం జరిగింది. ఇదంతా కూడా ఎంతో పవిత్రంగా అలాగే చూడడానికి ఎంతో బాగా అనిపించింది. చాలామంది భక్తులు ఈ టైంలో మహాహారతి చూడడానికి వచ్చారు. చాలాసేపు కూడా అందరూ భక్తిలో మునిగిపోయి శివయ్య దర్శనం కోసం అందరం వెయిట్ చేశాము. ఆ తర్వాత పక్కనే ఉన్న అయ్యప్ప గుడిలో కూడా పడి కాల్చడం జరిగింది. సో ఆ దాంట్లో కూడా మేము చూడడం అనేది చాలా బాగా అనిపించింది. ఇక్కడ అందరూ అయ్యప్ప భక్తులు వచ్చేసి స్వామివారి పడి భజనలో పాల్గొనడం, వాళ్ళతో పాటు ఉన్న భక్తులందరూ కూడా అయ్యప్ప శరణుఘోషతో టెంపుల్ అంతా కూడా మారుమోగిపోయింది. ఆ రోజు అంతమంది చాలా డివోషనల్ వైబ్స్తో ఉన్నారు. అందరూ స్వామి శరణం అయ్యప్ప అని, అలాగే మహాశివుడిని ప్రార్థిస్తూ అనేది చాలా బాగా జరిగింది. ఇలా చాలామంది కూడా ఈవినింగ్ కూడా టెంపుల్కి వచ్చేసి ఉసిరి దీపం పెట్టడం అనేది జరిగింది. ఈవినింగ్ టైంలో ఇక్కడ టెంపుల్ చుట్టూ కూడా టెంపుల్ అంతా కూడా ఈ దీపాల వెలుగులో ఎంత శోభాయమానంగా అనిపించిందంటే చిన్న పిల్లలు కూడా దీపాలు వెలిగించడానికి వచ్చారు. కార్తీక పౌర్ణమి రోజు ఇలా కుటుంబంతో కలిసి పూజ చేయడం అనేది ఎంతో పవిత్రమైన అనుభవం. ఇలా మనము 365 ఒత్తులతో వేసిన దీపాలు వెలిగించడం అంటే సంవత్సరం అంతా వెలుగు, ఆనందం మన జీవితంలో నిండాలని ఒక సంకల్పం. ఉసిరి దీపం మనకు పవిత్రతను, శాంతిని ఇస్తుంది. అలాగే శివాభిషేకం మన హృదయాన్ని స్వచ్ఛం చేస్తుంది. ఇలా మనం ఆలయాన్ని సందర్శించినప్పుడు మనలో భక్తిని పెంచుతుంది. ఈ రోజు మొత్తం చాలా ప్రశాంతంగా, చాలా ఆత్మతృప్తిగా నాకు మారిపోయింది. శివయ్యకి అభిషేకాలు అన్నీ జరిగిన తర్వాత మనం అలంకరణ అనేది ఎంత బాగా చేశారో చూడొచ్చు. ఈ రూపంలో శివయ్యని దర్శించుకోవడానికి భక్తులు చాలామంది ఒక పెద్ద లైన్లో కూడా వెయిట్ చేయడం జరిగింది. ఇలా చూడొచ్చు, దేవుడి దర్శనం కోసం ఎంతో మంది భక్తులు అక్కడ వెయిట్ చేయడం అనేది చూడొచ్చు మనం. టెంపుల్ మొత్తం కూడా నిండిపోయింది. భక్తులందరూ శివుడి దర్శనం కోసం వెయిట్ చేశారు. అలాగే దీపాల వెలుగుల్లో శివయ్య మనకు కన్నుల విందుగా మనకి అభయహస్తంతో మన కోరికలు తీర్చడానికి కొలువై ఉన్నాడా అన్నట్టుగా మనకు అనిపించింది. ఇక్కడ చూడొచ్చు, మేము కూడా ఆ క్రౌడ్లో ఉన్నాము.
మాకు కూడా ఆ శివయ్య దర్శన భాగ్యం కలిగినందుకు మా జన్మ ధన్యమని అనిపించింది. సో ఇదండి ఈ వీడియోలో. నేనైతే ఈ విధంగా కార్తీక పౌర్ణమిని జరుపుకున్నాను. మీరు ఎలా జరుపుకున్నారో కామెంట్స్లో చెప్పండి. అలాగే మీకు ఈ వీడియోలో ఏ పార్ట్ బాగా నచ్చిందో కూడా కామెంట్ చేయండి.